మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ అల్వాల్ చిన్నరాయుని చెరువులో అక్రమంగా నిర్మించిన భవన నిర్మాణాలపై Hydra కొరడా జులిపిస్తోంది. చెరువు కానుకొని ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న స్థలంలో గత కొన్నాళ్లుగా అక్రమంగా భవన నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అక్రమ భవన నిర్మాణాల విషయంలో స్థానికులు కొందరు Hydra అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో అల్వాల్ చిన్నరాయుని చెరువు దగ్గరకు వెళ్లిన Hydra అధికారులు స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పూర్తి విచారణ తర్వాత ఇవాళ తెల్లవారుజామున జేసీబీల సహాయంతో అక్రమంగా నిర్మించిన భవనాలను నేలమట్టం చేశారు. నిర్మాణాలను కూల్చివేస్తుండగా భవన నిర్మాణదారులకు Hydra అధికారులకు మధ్య వాగ్వాదం జరిగింది. కూల్చివేతల సమయంలో భవన యజమానులు అడ్డుపడేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మిస్తున్న మూడు నిర్మాణాలకు ఈ మధ్య నోటీసులు కూడా అందించారు Hydra అధికారులు. దీనిపై డీటెయిల్స్ తెలుసుకుందాం. సదానందం ఫోన్ లైన్ లో ఉన్నారు. సదా, అల్వాల్లో Hydra కూల్చివేతలపై డీటెయిల్స్ అండి.
ఎస్ చంద్రిక, Hydra కూల్చివేతలు కంటిన్యూ అవుతున్నాయి. చెరువుల్లో అక్రమంగా నిర్మిస్తున్నటువంటి ఈ బిల్డింగ్స్ ని Hydra కంటిన్యూస్ గా కూల్చేస్తూనే ఉంది. సో ఈ రోజు ఎర్లీ మార్నింగ్ అల్వాల్లోని చిన్నరాయని చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో నిర్మించినటువంటి మూడు భవనాలను నేలమట్టం చేసింది. యాక్చువల్ గా గతం నుంచే ఈ చెరువులకు సంబంధించి లోకల్ రెవెన్యూ అధికారులకు కూడా స్థానికులు ఫిర్యాదు చేశారు. అక్కడి నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ లేకపోవడంతో తిరిగి Hydra ప్రజావాణిలో కంప్లైంట్ చేశారు. Hydra ప్రజావాణిలో కంప్లైంట్ చేసిన తర్వాత ఆ కమిషనర్ రంగనాథ్ ఆ లోకల్ అఫీషియల్స్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. నిజంగానే ఇది చెరువు ఎఫ్టీఎల్ లో ఉందా అనే వివరాలన్నింటినీ కూడా సేకరించారు. ఆ తర్వాత అది ఎఫ్టీఎల్ లోనే నిర్మిస్తున్నట్టు నిర్ధారించుకున్న తర్వాత ఈ రోజు ఎర్లీ మార్నింగ్ జేసీబీలతో అక్కడికి ఆ Hydra అధికారులు వెళ్లి మొత్తం మూడు భవనాలను కూల్చివేశారు. సో ఆ భవనాలు కూల్చివేస్తున్న టైంలో కూడా స్థానికులకు అంటే ఆ అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు Hydra అధికారులకు గొడవ కూడా అయింది. కానీ Hydra అధికారులు వాళ్ళను ఆపేసి మొత్తం మూడు బిల్డింగ్లను కూడా ఆ టూ అవర్స్ లో విత్ ఇన్ టూ అవర్స్ లో మొత్తం నేలమట్టం చేసి అక్కడి నుంచి ఆ తిరిగి కూడా వచ్చారు. సో ప్రజావాణిలో వచ్చే ప్రతి కంప్లైంట్ కూడా పూర్తిగా నిశితంగా పరిశీలిస్తున్నారు. పరిశీలించిన తర్వాత అంటే ఇప్పుడు ఇలా కంప్లైంట్ వచ్చిన తర్వాత చిన్నరాయని చెరువు అనేది ఎంతవరకు ఉన్నది, అందులో దాని ఎఫ్టీఎల్ ఎంత, బఫర్ జోన్ ఎంత, ఆ బఫర్ జోన్ లో కానీ ఎఫ్టీఎల్ లో కానీ మనకు వచ్చిన కంప్లైంట్ ఆ ఉందా, అందులోనే కన్స్ట్రక్షన్ అవుతుందా అనే అంశాలను కూడా పరిశీలించిన తర్వాత ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే ఆ బిల్డింగ్ ను కూల్చేసామంటూ కూడా Hydra అధికారులు చెప్తున్నారు. ఇక మరోవైపు ఇక్కడ గతంలోనే కంప్లైంట్స్ ఇచ్చాము, అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అఫీషియల్స్ పట్టించుకోకపోవడం తోటి మరిన్ని ఆ ఈ చిన్నరాయని చెరువును కబ్జా చేస్తూ మరిన్ని కన్స్ట్రక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఆ Hydra ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చిందని చెప్తున్నారు. సో Hydra ప్రజావాణి ఎవ్రీ మండే జరుగుతుంది. మండే జరిగిన తర్వాత ఆయా ఆ సంబంధిత అధికారులకు ఆ కంప్లైంట్ వెళ్ళిన తర్వాత దాన్ని పూర్తిగా పరిశీలిస్తున్నారు. పరిశీలించిన తర్వాత ఒకరోజు ఆన్ ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ పూర్తిగా డీటెయిల్స్ తీసుకున్న తర్వాత నిజంగానే ఎఫ్టీఎల్ లో ఉన్నట్లయితే దాన్ని నీలమట్టం చేస్తున్నారు. సో దానిలో భాగంగానే ఇదైతే కంటిన్యూ అవుతుంది. సో ఇట్లా కేవలం ఆ చెరువుల్లోనే కాకుండా నాలాల పైన కబ్జాలు చేసి కట్టిన వాళ్ళ ఇళ్లను కూడా కూల్చేస్తామంటూ కూడా Hydra ఇప్పటికే చెప్తుంది. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి ఎస్పెషల్లీ నాలాల పైన ఎవరైనా ఇల్లు కడితే ఆ వర్షపు నీళ్లు ఎక్కడికి పోకుండా అయిపోతుంది. నాలాలు ఇప్పటికే కబ్జా చాలా వరకు కబ్జాలయ్యి కుచించుకుపోయాయి. వర్షపు నీళ్లు కూడా దానిలో పట్టట్లేదంటూ కూడా చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి ఇట్లాంటి వాటిపైన కంటిన్యూస్ గా డ్రైవ్ చేపట్టి ఇక కొత్తగా వచ్చే కన్స్ట్రక్షన్స్ ప్రతి కన్స్ట్రక్షన్ కూడా నిజంగానే అది ఆ చెరువు పక్క పంటి ఉన్నా, నాలా పక్క పంటి ఉన్నా, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ లో ఉన్నా, పార్క్ లో ఉన్నా వాటిని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అధికారులు వాటికి పర్మిషన్లు ఇవ్వాలంటూ కూడా Hydra అధికారులు అటు జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులకు కూడా వాళ్ళకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. సో దాని ప్రకారమే ఒకవేళ అది నిజంగానే ఎఫ్టీఎల్ are buffer zone లో ఉంటే మాత్రం కూల్చక వాటిని అయితే వదిలేయమంటూ కూడా Hydra అధికారులు చెప్తున్నారు.